డబ్బు కోసమే ముసలాడితో పెళ్లి క్లారిటీ ఇచ్చిన redin kingsley భార్య. ప్రేమకు జాతి, మతం, వర్ణం, డబ్బు, హోదా, వయస్సు ఇవేవీ అవసరం లేదని సినీ ఇండస్ట్రీలో చాలా మంది సెలబ్రిటీలు నిరూపించారు. ముఖ్యంగా తమకు నచ్చిన వారిని సొంతం చేసుకోవటానికి వయసులో తమకంటే చాలా పెద్దవాడిని లేదా చాలా చిన్నవాడిని వివాహం చేసుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. అటు హీరోలు కూడా తమకు నచ్చిన వారిని వివాహం చేసుకోవటానికి వెనుకడుగు వేయటం లేదు. ఇదిలా ఉండగా ఒక హీరోయిన్ ప్రముఖ కమేడియన్ను వివాహం చేసుకోవటం ఒక ఎత్తైతే, అందులోనూ వయసులో తనకంటే చాలా పెద్దవాడిని వివాహం చేసుకోవటంతో డబ్బు కోసమే పెళ్లి చేసుకుంది అంటూ చాలా మంది ఆ హీరోయిన్పై విమర్శలు గుప్పించారు. దీంతో తాజాగా ఆ హీరోయిన్ తనపై వస్తున్న విమర్శలకు చెక్ పెడుతూ అసలు విషయాన్ని తెలిపింది. ఇక అసలు విషయంలోకి వెళితే, రజనీకాంత్ హీరోగా నటించిన జైలర్ సినిమాలో కమేడియన్గా చేసి తనకంటూ భారీ పాపులారిటీ అందుకున్నారు redin kingsley. నటుడిగా, కమేడియన్గా తనకంటూ మంచి పేరు దక్కించుకున్న ఈయన కోలమావు కోకిల అనే తమిళ చిత్రం ద్వారా ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చారు. మొదటి సినిమాతోనే పెద్దగా గుర్తింపు లభించలేదు. కానీ ఆ తర్వాత నెల్సన్ తెరకెక్కించిన వరుణ్ డాక్టర్ సినిమాలో తన కామెడీతో ప్రేక్షకులను విపరీతంగా ఆకట్టుకున్నాడు. ఆ తర్వాత నెల్సన్ దర్శకత్వంలో వచ్చిన అన్ని సినిమాల్లో కూడా అవకాశం అందుకుని భారీ పాపులారిటీ అందుకున్నారు. ఇక అలా Vijay, Beast, super star Rajinikanth, Jailer సినిమాల్లో కూడా నటించి మెప్పించారు. ఇకపోతే ఈయన గతేడాది తన 46 సంవత్సరాల వయసులో నటి సంగీతను ప్రేమించి పెళ్లి చేసుకోవటం సంచలనంగా మారింది. ముఖ్యంగా సంగీతపై చాలా మంది విమర్శలు గుప్పించారు. ఎందుకంటే ఈమె గతంలోనే క్రిష్ అనే వ్యక్తిని వివాహం చేసుకుంది. వీరి ప్రేమ బంధానికి గుర్తుగా ఒక బిడ్డ కూడా జన్మించింది. కానీ ఇద్దరి మధ్య మనస్పర్ధలు రావటంతో విడాకులు తీసుకున్నారు. ఆ తర్వాత సంగీత రెడిన్ కింగ్స్లీతో ప్రేమలో పడి చాలా కాలం తర్వాత గతేడాది పెళ్లి చేసుకున్నారు. ముఖ్యంగా కింగ్స్లీని ఉద్దేశించి ఈ వయసులో మీకు పెళ్లి అవసరమా అని కొంతమంది కామెంట్ చేస్తే, మరికొంతమంది సంగీత డబ్బు కోసమే కమీడియన్ను వివాహం చేసుకుంది అంటూ పెద్ద ఎత్తున విమర్శలు గుప్పించారు. ఇక తాజాగా దీనిపైన మాట్లాడిన సంగీత అసలు విషయాన్ని తెలిపింది. సంగీత మాట్లాడుతూ, మెంటల్గా నా వయసు 19, ఆయన వయసు 22. అలాగే మేము ఇప్పటికీ ఫీల్ అవుతున్నాము. నేను డబ్బు కోసం పెళ్లి చేసుకున్నాను అని అంటున్నారు. కానీ ఆయన సింప్లిసిటీని మెచ్చుకొని పెళ్లి చేసుకున్నాను. ఆయన చాలా డౌన్ టు ఎర్త్ పర్సన్ అంటూ ఎమోషనల్ అయ్యింది. మొత్తానికైతే తనపై వచ్చిన రూమర్స్ కి ఒక్క మాటతో క్లారిటీ ఇచ్చింది ఈ ముద్దుగుమ్మ.